హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మండేనండి. మండే మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకి లంచ్ బాక్స్లోకి టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి రైస్ అయితే చేసి పెట్టేశాను. అది చల్లారితే బాగుంటుంది పొడి పొడిగా. ఇంకా దించి పక్కన పెట్టేసి మూత అయితే తీసి పెట్టేశాను, చల్లారుతుంది అని. ఇంకొక బేసన్లో కూడా వేసి పెట్టేసేయాలి. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే నా పనులన్నీ కంప్లీట్ అయినట్టేనండి. ఇంకా పూజ ఒక్కటి మిగిలింది, అది కూడా చేసేసుకోవాలి. ఇంకా పిల్లలకి లేట్ అవుతుంది అని ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళని స్కూల్ దగ్గర పంపించి వచ్చిన తర్వాత చేసుకోవచ్చు అని ఇంకా రెడీ చేస్తున్నాను. ఇందులోకి ఎండు కొబ్బరి పొడి, వంకాయలు అయితే ఇలా వైట్లో ఉంటాయి కదండి పొడవువి, ఆ వంకాయలు తీసుకోవాలి. ఇంకా టమాటా, ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు, ఇంకా అలాగే బిర్యానీ ఆకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసాము అంటే 10 మినిట్స్లో చేసేయచ్చండి. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి ఆయిల్, అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను కొన్ని టిఫిన్స్లలో పిల్లలకి ఇలాగా హెల్తీగా పెట్టాలని నెయ్యినైతే యాడ్ చేస్తూ ఉంటాను. స్టార్టింగ్లో అంటే మా హర్షిత్ కొంచెం చిన్నప్పుడైతే అసలు నెయ్యి పెడితే స్మెల్ అసలు పడేది కాదు. ఇలా వంటల్లో మిక్స్ చేసి పెట్టడం అయితే నాకు అలవాటైపోయింది. వెజిటేబుల్ రైస్లో అయినా ఇలాంటి వాటిల్లో తప్పకుండా ఇలా నెయ్యి వేసే చేస్తానండి. నెయ్యి కొద్దిగా అలాగే ఆయిల్ కూడా వేసి చేస్తాను. ఇంక ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా చెప్పుకున్నాం కదా చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసి కట్ చేసి పెట్టేసిన వంకాయలను అయితే వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాని ఇంకా అలాగే కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకా ఎండు కొబ్బరిని కూడా వేసేస్తున్నాను. ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదని వేయలేదు. ఇంకా వీటన్నిటిని బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి చూస్తున్నాను. కొత్తిమీర లేదు కాబట్టి మళ్ళీ ఇంకో రెమ్మ కరివేపాకు ఉంటే దాన్ని కూడా యాడ్ చేసేసాను. నాకు కొత్తిమీర కంటే కరివేపాకు ఫ్లేవర్ చాలా ఇష్టం. అది ఏదైనా సరే పచ్చి కరివేపాకు కూడా తినడానికి చాలా ఇష్టపడతాను. ఇంక ఇక్కడ ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా వాంగి baat పౌడర్ అయితే దొరుకుతుందండి, దాన్ని అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ మీకు వాంగిబాత్ పౌడర్ని ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవాలో ఒక వీడియో అయితే చేసి పెడతానండి. అది కూడా ఎవరైనా కామెంట్ పెడితేనే. నేను కష్టపడి వీడియో పెట్టినా ఎవరైతే ఎంకరేజ్ అయితే తక్కువగా ఉంది, ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ అంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం గిన్నెలోకి తీసి పెట్టేసి ముందుగా చల్లారబెట్టిన ఈ రైస్ను వచ్చేసి ఇందులోకి వేసేసుకోవాలి.
వేసి మొత్తంగా కలిపేయాలి. ముందుగానే ఇక్కడ నేను పచ్చిశనగపప్పు పల్లీల్ని వేయించి పక్కన పెట్టేశాను. దాన్ని కూడా వేసేసి ఇలాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇందులోకి జీడిపప్పును కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా రైతాను కూడా రెడీ చేసి పెట్టేశాను. అందులో ఏమీ వేయలేదండి, ఒక దోసకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చిని మాత్రమే వేసాను. పచ్చిమిర్చి కూడా తక్కువగా వేసాను, క్యూటీ తినదని. అయితే ఇక్కడ చూసారా రైస్ ఇప్పుడు చూడండి కలర్ ఎలా కనిపిస్తుందో. ఇందాక కరెంట్ లేదండి, మార్నింగ్ నుంచి కరెంట్ అయితే పోయింది. ఛార్జింగ్ లైట్తో ఇంతసేపు ఇలాగా మేనేజ్ చేశాను. వీడియో తీసుకున్నంతసేపు చాలా కష్టం అనిపించింది, కరెంట్ లేదు, లైటింగ్ అంత బాగోలేదు అని. ఇంకా తప్పని పరిస్థితుల్లో అలానే చేయాల్సి వచ్చింది, ఎందుకంటే స్కూల్కి లేట్ అయిపోతుంది కదా. ఇంకా ఇక్కడ పిల్లలకైతే బాక్సులు పెట్టేస్తున్నాను, వాళ్ళకి తినడానికి పెట్టించేసి. ఇంకా బాక్సుల్లోకి వచ్చేసి రెండు రెండు బాక్సులు పెట్టేశానండి, ఎందుకంటే వాళ్ళు ట్యూషన్కి కూడా వెళ్తారు స్కూల్ నుంచి అలానే. ఇంక ఇది వచ్చేసి నిన్న చేశాను కదా కేక్, ఎలా వచ్చిందో ఒక్కరు కూడా కామెంట్ చేయలేదండి, కేక్ బాగుంది బాగాలేదు అని. ఇంకా కేక్ను కూడా పెట్టేస్తున్నాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు వ్లాగ్లో ఉంది, చూసేయండి. ఇంకా వాళ్ళని అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసాను. వచ్చి ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇలాగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే తినేసాను అదే వాంగి baat. మధ్యాహ్నం వంట చేసే పని లేదు, ఇంకా మళ్ళీ నైట్కే చేయాలి, ఎందుకంటే పిల్లలు స్కూల్కి ఇంకా అలాగే ట్యూషన్కి కూడా వెళ్ళి 6:30కి అలాగా వస్తారు. ఇంకా మా ఆయన కూడా అదే టైంలో వస్తారు. ఇంకా వాళ్ళు ముగ్గురు లేరు కదా, ఇంకా నా ఒక్క దానికే కాబట్టి ఇంట్లో ఏది ఉంటే ఇంకా అదే సరిపెట్టేసుకుంటాను ఆఫ్టర్నూను. ఇంకా మధ్యాహ్నం టైంలో ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేయాల్సి ఉంది, ఇంకా క్లీన్ చేయలేదు శ్రావణంకి. ఇంకా ఇక్కడ వచ్చేసి పాత బట్టలన్నీ ఉంటే ఇలాగా పిల్లోస్ అయితే కుట్టేస్తున్నానండి. ఇది వచ్చేసి కుడుతున్నప్పుడే ఐడియా వచ్చేసింది ఇలా కుట్టేద్దామని. క్లాత్ చాలా బాగుంది కాటన్ది, ఇంకా క్యూటీకి అలా కుడదాము యాపిల్ లాగా అని అలా కుట్టేశాను. ఇంకా మిగతావి రెండు మెత్తలు అయితే ఇలా కుట్టాను. ఇక్కడ చూసారా క్యూటీ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, నాకు Apple pillow కుట్టింది మమ్మీ అని. కాకపోతే రెడ్ కలర్ క్లాత్ అయితే బాగుండేది, కానీ ఇది కాటన్ చాలా బాగుంది క్లాత్ అని. ఇది నా డ్రెస్ క్లాత్ అండి, చాలా బాగుంది, అందుకని ఇంకా అలా కుట్టేశాను. ఇంకా మ్యాట్ ఒకటి కుట్టేశాను ఇలాగా కిచెన్లోకి ఎక్కడికైనా బాగా యూజ్ అవుతుంది కదా అని, చల్లగా ఉంటుంది వంట చేసేటప్పుడైనా గిన్నెలు కడిగేటప్పుడైనా. ఇలా కుట్టేలోపే మళ్ళీ టైం అయింది. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి ట్యూషన్కి, ట్యూషన్ నుంచి మళ్ళీ ఇంటికి అయితే తీసుకొని వచ్చేసాను. డబల్ డబల్ తిరగడం అయితే సరిపోతుందండి నాకు. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఇలాగా క్యాప్సికమ్ కర్రీ చేశాను. వీడియో పూర్తిగా ఏం షూట్ చేయలేదండి, ఇంతకుముందే చాలాసార్లు నేను ఎలా చేస్తాను క్యాప్సికమ్ కర్రీ అనేది వీడియో షూట్ చేసి పెట్టేశాను. పల్లీల పొడి లేదు నువ్వుల పొడి వేసి చేస్తాను. ఇలాగ టమాటా వేసి ఒకే ఒక్క టమాటా ఒకే ఒక క్యాప్సికమ్తో చేశాను. ఇంకా జొన్న రొట్టెలు కూడా చేశానండి. మా నైట్ డిన్నర్ ఎప్పుడైనా సరే ఇలా నైట్ రొట్టె లేదు చపాతీ వీటితోనే ఉంటుంది. ఇవాళకి ఇంతేనండి వీడియో. చాలా సింపుల్గా ఉంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు పాత బట్టలతో ఏం చేస్తారు?